బృందావన మిత్రులకు స్వాగతం. ఈ వీడియోలో చాలామంది వినని చూడని తాటి బుర్ర గుజ్జుని చూపిస్తున్నాను. ఇవి వేటి ద్వారా లభిస్తాయి అంటే తాటి పళ్ళు పండిపోయినాక వాటిలన్నిటినీ టెంకలు విడదీసి భూమిలో పాతి పెడతారు. తర్వాత 6 నెలలకి వేసవిలో నాటితే చలికాలంలోకి ఇవి తేగల్లాగా తయారవుతాయి. తేగలుగా తయారవని తాటి టెంకల్ని కొడితే మనకి బుర్రగుంజు లభిస్తుంది. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. తాటి టెంకలు నాటిన ప్రదేశాన్ని మనం తవ్వుకోవాలి అనుకున్నప్పుడు ఒక రోజు ముందు బాగా తడుపుకోవాలి. తర్వాత పలుగుతో తవ్వి నెమ్మదిగా ఇలా లాగితే చక్కగా చేతికి వచ్చేస్తాయి. తడిపి లేకపోతే ఏమవుతుందంటే తెగిపోతాయి. చూసారా, తడి చేయడం మూల ఎంత సులభంగా తీయగలుగుతున్నారో.
తేగలుగా అవ్వని వాటిల్లో ఇదిగో ఇలా కట్ చేస్తే ఇందులో ఏదో బుర్ర గుంజు ఉంటుందంట, చూద్దాం. అది తింటారా?
బాగా అసలు వదిలిపెట్టరు. ఒకసారి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పోషకాలు చాలా ఉంటాయి దాంట్లో.
అవునా? అంతే, దీన్ని ఇలా తీసేసుకుని తిండి మనం గట్టిగా ఉండదా?
ఇదిగో అక్క, ఇది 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 ఈ తెల్లదాన్ని ఈ దీన్ని తింటారు. యాక్చువల్గా ఏంటంటే ఈ గనక మొక్క బాగా పెరిగిందనుకో అదే తేగ అవుతుంది.
ఓకే, తేగ అవ్వంది ఇలా ఇప్పుడు మొత్తం ఇది కూడా తింటారా?
అవ్వంది ఇలా ఉంటుంది.
ఇదేనా?
ఇది ఒక్కటే, ఇది ఒక్కటే.
ఆ సెంటర్లో అదొక్కటే తినాలి.
తేగ అయిపోయింది అనుకో ఇది లోపల డొల్ల అయిపోతుంది.
ఓహో, అది గుర్తు రావాలి.
ఇవి తాటి ముంజల తర్వాత లభించే ఒక రుచికరమైన మరియు పోషకాలతో కూడిన ఆహారం.
పంచదార కన్నా చాలా తీయగా ఉంది. కాకపోతే ఇది తీయడమే నాకు తెలియట్లేదు కానీ సరిగా. ఇదమ్మా,
నేను తీసి పెడతాను.
ఇలా తినా
అట్ట వద్దు, ఇట్టగే నేను తీసి పెడతాను. చాలా టేస్ట్గా ఉంటుంది.
అమృతం.
నీకు తీగ ఉంటాను అత్తయ్య, అసలు ఎంత
అది మాత్రం తీయమన్నమాట.
నేను భయం వేసేది వేరే ఏం కాదు, వాతం
వాతం మరీ ఎక్కువ తినకూడదు.
ఆహా, మళ్ళీ ఎక్కువ కూడా తినకూడదు.
చెప్పేదేంటి, నేను నాకు
నేను ఈ నాలుగు తింటే పర్వాలేదుగా.
ఏం కాదు, ఏం కాదు కాదక్క.
కాదు,
ప్రెగ్నెంట్ మనిషికి మామూలు మనిషికి తేడా ఉండదా?
ఓహో, అంతా తీస్తే ఇదిగో ఇంత పెద్ద ముక్కలా వచ్చింది.
ఎప్పుడో ఒకనాడు తింటాం,
చాలా బాగుంది.
మరి అలాంటివన్నీ ఈ గుమ్మడికాయ అసలు తేడా చేస్తుంది అసలు.
కానీ ఇలాంటి న్యాచురల్ ఫుడ్ మనకి ఎక్కడ దొరుకుతుంది? ఇలా పల్లెలోనే దొరుకుతుంది కదా. అందుకని అందరూ కూడా పొలాలు రియల్ ఎస్టేట్ చేయకండి, చక్కగా పొలాలు ఉంచుకోండి. ఇలాంటివన్నీ న్యాచురల్ అని మీరు మంచిగా ఎంజాయ్ చేయండి.
ఇవి ముఖ్యంగా కార్తీక మాసంలో లభిస్తాయి. వీటిలో ఖనిజ లవణాలు, విటమిన్లు, ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Brundavanam రుక్మిణి.